ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధుంధుమార చరిత్ర. మార్కండేయుడు చెబుతున్నాడు, సూర్యవంశపురాజు ఇక్ష్వాకుడు పరలోకగతుడు కాగా అతని కొడుకు శశాదుడు రాజ్యపాలన చేయసాగాడు. అతని రాజధాని అయోధ్య. శశాదునికి కకుత్సుడు, అతనికి అనేనుడు, అతనికి పృథువు, పృథువుకు విశ్వగస్సుడు, అతనికి అద్రి, అతనికి యవనాశ్వుడు, అతనికి శ్రవుడు, అతనికి శ్రావస్తుడు జన్మించారు. శ్రావస్తుడు శ్రావస్తి నగరాన్ని నిర్మించాడు. శ్రావస్తుని కొడుకు బృహదశ్వుడు, అతని కొడుకు కువలయాశ్వుడు. కువలయాశ్వునికి 21,000 మంది కొడుకులు. వారు సమస్త విద్యాపారంగతులు, మహాబలవంతులు. కువలయాశ్వుడు కూడా గుణాలలో తండ్రిని మించినవాడు. రాజ్యపాలనకు తగిన యోగ్యత అతనికి వచ్చేసరికి తండ్రి బృహదశ్వుడు అతనిని రాజ్యాభిషిక్తుడు చేసి తాను అడవికి తపస్సు చేసుకోవటానికి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. ఉత్తంక మహర్షి బృహదశ్వుడు అడవికి వెళ్తున్న వార్తను విని రాజధానికి వచ్చాడు. రాజును వారిస్తూ, రాజా, మేము నీ ప్రజలము. ప్రజలను రక్షించడం నీ కర్తవ్యం. ముందు నీవు నీ ప్రధాన కర్తవ్యాన్ని ఆచరించు. నీ దయ వలన సమస్త ప్రజల యొక్క, ఈ భూమి యొక్క ఉద్వేగం తొలగిపోతుంది. ఇక్కడ ఉండి ప్రజలను రక్షించటంలో ఎక్కువ పుణ్యం కనిపిస్తోంది. అంతటి పుణ్యం అడవికి వెళ్ళి తపస్సు చేయటంలో లేదు. కాబట్టి ఇప్పుడే అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీరు లేకుండా మేము నిర్విఘ్నంగా తపస్సు చేసుకోలేము. మరుదేశంలో మా ఆశ్రమ సమీపంలోనే ఇసుకతో నిండిన ఒక సముద్రం ఉంది. దాని పేరు ఉజ్జాలక సాగరం. అది అనేక యోజనాల పొడవు వెడల్పులు కలది. అక్కడ దుందుడనే బలవంతుడైన రాక్షసుడు ఒకడున్నాడు. అతడు మధుకైటభుల పుత్రుడు. భూమి లోపల దాక్కుని ఉంటాడు. ఇసుక లోపల దాగి ఉండే ఆ క్రూరదానవుడు ఏడాదిలో ఒక్కసారే ఊపిరి పీల్చుకుంటాడు. అతడు ఊపిరి వదిలినప్పుడు పర్వతాలు వనాలతో సహితంగా భూమి అంతా కదిలిపోతుంది. అతడు శ్వాసించే పెనుగాలికి రేగిన ఇసుక తుఫాను సూర్యుని కూడా కప్పివేసేంత ఎత్తుకి లేస్తుంది. 7 రోజుల వరకు భూమి కదులుతూనే ఉంటుంది. అగ్నిజ్వాలలు, నిప్పురవ్వలు, పొగలు లేస్తూ ఉంటాయి.
ఈ అన్ని ఉత్పాతాల కారణంగా మేము ఆశ్రమంలో ఉండటం కష్టమైపోతోంది. కాబట్టి రాజా, మనుష్యుల క్షేమం కోరి నీవు ఆ దైత్యుని వధించు అన్నాడు. బ్రహ్మర్షి బృహదశ్వ మహారాజు చేతులు జోడించి, మీరు ఇక్కడికి వచ్చిన ఉద్దేశం తప్పక నెరవేరుతుంది. నా పుత్రుడు కువలయాశ్వుడు ఈ భూమండలంలోనే అద్వితీయమైన వీరుడు, చాలా ధైర్యవంతుడు, చురుకైనవాడు. మీ అభీష్ట కార్యాన్ని అతడు పూర్తి చేస్తాడు. అతని కొడుకులు బలవంతులు. వారు కూడా శస్త్రాస్త్రాలు ధరించి యుద్ధంలో అతనికి సహాయపడతారు. నేను ఆయుధాలను విసర్జించాను కనుక నన్ను విడిచిపెట్టండి. నేను యుద్ధం నుండి మరలిపోయాను అన్నాడు. ఉత్తంకుడు సరేనన్నాడు. తర్వాత రాజర్షి బృహదశ్వుడు ఉత్తంకముని ఆజ్ఞను పొంది అతని అభీష్ట కార్యం పూర్తి చేయటానికి తన పుత్రుడు కువలయాశ్వుని ఆదేశించి తాను తపోవనానికి వెళ్ళిపోయాడు. దుందుని వధ. యుధిష్ఠిరుడు మధ్యలో, మునివరా, అంతటి మహాబలవంతుడైన దైత్యుని గూర్చి నేను ఇంతవరకు వినలేదు. అతడెవరు? నాకు కొంచెం వివరించండి అని ప్రశ్నించాడు. మార్కండేయ మహర్షి చెప్పసాగాడు. మహారాజా, దుందుడు మధుకైటభుల పుత్రుడు. ఒకసారి అతడు ఒంటికాలిపై నిలబడి చాలా కాలం తపస్సు చేశాడు. అతని తపస్సుకు బ్రహ్మ అనుగ్రహించి వరం కోరుకోమని అడిగాడు. అతడు దేవ దానవ గంధర్వ యక్షరాక్షస పన్నగులలో ఎవరి చేతిలోనూ తనకు మృత్యువు లేకుండునట్లుగా వరమడిగాడు. బ్రహ్మ సరే వెళ్ళిరా, అలాగే జరుగుతుందిలే అన్నాడు. బ్రహ్మ అంగీకరించగానే అతడు బ్రహ్మపాదాలంటి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అప్పటి నుండి అతడు ఉత్తంక మహర్షి ఆశ్రమం సమీపంలో తన శ్వాస నుండి నిప్పురవ్వలు ఎగజిమ్ముతూ ఇసుకలో నివసించసాగాడు. బృహదశ్వుడు వనవాసానికి వెళ్ళాక అతని కొడుకు కువలయాశ్వుడు ఉత్తంకుని వెంట సైన్యాన్ని రథాలను తీసుకొని అక్కడకు చేరుకున్నాడు. 21,000 మంది కేవలము అతని పుత్ర సైన్యమే. ఉత్తంకుని అనుమతితో విష్ణు భగవానుడు సర్వలోక కళ్యాణార్థం కువలయాశ్వుని యందు తన తేజస్సును సంక్రమింపజేశాడు. కువలయాశ్వుడు యుద్ధానికి ముందుకు సాగుతున్నంత మేర ఆకాశంలో ఈ కువలయాశ్వ మహారాజు తాను అవధ్యుడై దుందువును చంపి దుందుమారుడనే పేరుతో విఖ్యాతి చెందుతాడు అని గట్టిగా ప్రతిధ్వనించింది.
దేవతలు అతనికి నలువైపుల నుండి పుష్పవృష్టి కురిపించారు. దేవదుందుభులు తమంత తామే మ్రోగాయి. చల్లని గాలి వీచింది. భూమి నుండి లేచిన దుమ్మును చల్లార్చటానికి ఇంద్రుడు సన్నని వర్షం కురిపించాడు. విష్ణు భగవాను తేజస్సుతో వృద్ధి పొందిన రాజు శీఘ్రమే సముద్ర తీరానికి చేరుకున్నాడు. తన పుత్రుల చేత నాలుగు వైపులా ఇసుకను తవ్వించసాగాడు. 7 రోజుల పాటు అలా తవ్వాక మహాబలవంతుడైన దుందువు కనిపించాడు. ఇసుకలో ఉన్న అతని అతి భయంకరమైన శరీరం పైకి వచ్చాక సూర్యుని వలె మిక్కిలి కాంతితో ప్రకాశించసాగింది. దుందువు ప్రళయ కాలాగ్ని వలె పడమటి దిక్కును ఆక్రమించుకొని నిద్రపోతున్నాడు. కులయాశ్వుని పుత్రులు అతనిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టి పదునైన బాణాలు, గదలు, ముసలాలు, పట్టిసాలు, పరిఘలు, కత్తులు మొదలైన అస్త్రశస్త్రాలతో అతనిని కొట్టసాగారు. వారి దెబ్బలు తిని ఆ మహాబలవంతుడైన దైత్యుడు కోపంతో లేచి వారు ప్రయోగించిన రకరకాల శస్త్రాస్త్రాలను మృంగివేశాడు. అనంతరం అతడు ముఖం నుండి అగ్నితుల్యమైన నిప్పు జ్వాలలను ఉమియసాగాడు. తన పరాక్రమంతో ఆ రాజకుమారులందరినీ ఒక్క క్షణంలోనే భస్మం చేసి వేశాడు. పూర్వం సగరపుత్రులను మహాత్ముడైన కపిలుడు దహించినట్లుగా దహించాడు. ఇది ఒక అద్భుతమైన విషయం. రాకుమారులందరూ దుందుని క్రోధాగ్నిలో స్వాహా అయ్యాక ఆ మహాకాయుడైన దైత్యుడు రెండవ కుంభకర్ణుల్లా మేల్కొని సిద్ధపడగా కువలయాశ్వుడు అతని వైపు కదిలాడు. అతని శరీరం నుండి స్రవించే నీటి ధారలతో దుందు ముఖం నుండి వెలువడే అగ్నిజ్వాలలు చల్లారిపోయాయి. ఈ రీతిగా యోగి అయిన కువలయాశ్వుడు యోగబలంతో ఆ అగ్నిని చల్లబరిచాడు. తాను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి సమస్త విశ్వం యొక్క భయాన్ని దూరం చేయటానికి ఆ దైత్యుని కాల్చి బూడిద చేసేశాడు. దుందుని చంపిన కారణంగా కువలయాశ్వునికి ధుంధుమారుడు అని ప్రసిద్ధి చెందాడు. ఈ యుద్ధంలో కువలయాశ్వుని కొడుకులలో కేవలం చంద్రాశ్వుడు, దృఢాశ్వుడు, కపిలాశ్వుడు అనే ముగ్గురే మిగిలారు. ఈ ముగ్గురిలో చంద్రాశ్వుడి వలననే ఇక్ష్వాకు వంశం ఇంతవరకు విస్తరిల్లుతూ వచ్చింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క వారు ధన్యవాదములతో మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.